Taste Daily. Taste the Daily.
Kadiyam Srihari versus Konda Murali మొన్నటిదాకా ఓరుగల్లు రాజకీయాన్ని కుదిపేసిన ఎపిసోడ్ ఇది. హైకమాండ్ దిగొచ్చి వీళ్ల పంచాయతీని సైలెంట్ గా సర్దేసింది. కట్ చేస్తే వరంగల్ జిల్లా కాంగ్రెస్ లోనే ఇంకో తక్లీఫ్. ఎమ్మెల్యే నాయనికి మంత్రి కొండా సురేఖకి మధ్య చాకరేవు సీన్. ఇది గతంలో కంటే చాలా హాట్.
నాయిని రాజేందర్ రెడ్డికి అంత సీన్ లేదా? ఆయన లక్కీగా గెలిచారా? కొండా సురేఖ మాటల్లో మ్యాటర్ ఏంటి చెప్మా? జస్ట్ లైక్ that అలా అనేసారా, లేక పాత పగలు గట్రా ఏమైనా ఉన్నాయా?
ఆయన ఆయన నాకంటే చిన్నోడు, ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. పాపం నా తర్వాత అయ్యిండు, ఏదో అదృష్టం కొద్దీ అయ్యిండు.
నా తర్వాత వచ్చినోడు నాకంటే చిన్నోడు అని ఆమంటే ఎప్పుడొచ్చామన్నది కాదమ్మా, బుల్లెట్ దిగిందా లేదా అనే రేంజ్లో ఉంది ఆయన ఇచ్చిన కౌంటర్. ఓరుగల్లు కాంగ్రెస్ పంచాయతీ బాగా ముదిరి పాకన పడ్డట్టే ఉంది. వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యేకి మంత్రి కొండా సురేఖకి మధ్య పచ్చగడ్డి భగ్గుమంటోంది. ఎప్పటినుంచో ఉప్పు నిప్పులా ఉండే వీళ్ళిద్దరిది ఎవరి దారి వారిదే. లేటెస్ట్ గా భద్రకాళి టెంపుల్ ధర్మకర్తల మండలి ఏర్పాటుతో మళ్లీ బార్డర్లు దాటేశారు. తనకు తెలియకుండా ఇద్దరు మెంబర్ల పేర్లు చేరిస్తేనే నాయని రాద్ధాంతం చేస్తున్నారా?
మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం మేము. ఇక్కడ మేము కావాల్సుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు. ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ.
నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా నా గుడి అమ్మవారి గుడి నా దగ్గరకు వస్తుంది. పొద్దుగా లేస్తే మేము ఆడ కూర్చొని అభివృద్ధిలో మేము భాగస్వామ్యం చేసుకుంటూ పోతుంటే ఎవరిని పడితే వాళ్ళని మీరు కమిటీ సభ్యులను వేసుకుంటూ పోతే ఇక్కడ ఎట్లా మరి అనేది అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను.
గుడి నా నియోజకవర్గంలో ఉంది, పొద్దున లేస్తే పంచాయతీలు నేనే చెయ్యాలా, మధ్యలో మీ జోక్యమేంటి అని మంటెక్కిపోయారు నాయని. దీన్ని ఇక్కడతోనే ఆపుతారా అంటే అది లేదు. దేవాదాయ శాఖ మంత్రిగా ఇద్దరికి పదవులిచ్చే స్వేచ్ఛ కూడా నాకు లేదా అని ఆమె, మంత్రి గారి పెత్తనాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని ఆయన, ఎవరి ఓపికను ఎవరు పరీక్షిస్తున్నట్టు? అధిష్టానం దగ్గర ఎవరి వాదన ఎంత పర్ఫెక్ట్?
ఇట్లా చేయటం మంచిది కాదు, ఒక నియోజకవర్గంలో నిలబెట్టుకోవడం మంచిది కాదు, ఒక లిమిట్స్లో వాళ్ళు కాన్స్టిట్యున్సీ లిమిట్స్లో ఉంటే బాగుంటుంది అని చెప్పినాను. దానికి అదృష్టం బాగుండి గెలిచిండు అని అంటే నేను నా అదృష్టం బాగలేకపోవచ్చు, నేను ఎప్పుడూ ఎమ్మెల్యే కావాల్సిన కాకు లేకపోవచ్చు, నేను పార్టీలు మారుకుంటూ తిరిగితే నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అయ్యేటోడిని.
ఎమ్మెల్యేగా నా హక్కుల్ని కూడా లాగేసుకుంటారా? ఎవరి లిమిట్స్ లో వాళ్లుంటే మంచిది అని మాస్ వార్నింగ్ ఇచ్చేశారు నాయని. కొండా వర్గం దగ్గర కూడా కౌంటర్లు రెడీగా ఉన్నాయి. వరంగల్ టౌన్ పై మంచి పట్టున్న కొండా సురేఖ, వరంగల్ వెస్ట్ లో అడ్డంగా నిలబడ్డ నాయని ఇద్దరూ ఇద్దరే, ఒకరికొకరు తగ్గేదేలే అంటున్నారు. ఇదిలా ఉంటే కొండా సురేఖ నాయని వివాదంపై పీసీసీ ఆరా తీసింది. మంత్రి వ్యవహారం ఇబ్బంది కలిగిస్తే అధిష్టానానికి ఫిర్యాదు చేయాలని ఎమ్మెల్యే నాయనికి సూచన కూడా చేసింది. కానీ క్రమశిక్షణ సంఘాన్ని కూడా కొండా సురేఖ బేఖాతరు చేస్తున్నారన్న నాయని తాను ఏం చేయాలో అదే చేస్తానని అధిష్టానానికి తేల్చి చెప్పేశారు. వీళ్ళిద్దరి తకరారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై ఎఫెక్ట్ చూపుతుందా అనేది వరంగల్ జిల్లా కాంగ్రెస్ కేడర్లో కొత్త ఫికర్.